అందరికీ ప్రభు పేరిట నా వందనాలు. ఈ దినాన నేను మాట్లాడుతున్న ప్రస్తావన ఏంటి అంటే, ప్రియులారా, దైవజనుడైన షాలేం రాజు అన్నయ్య అంటే మన ఆత్మీయ తండ్రి గురించి నేను మాట్లాడుతున్నాను. స్త్రీలను ఎంతో ప్రోత్సహించిన అన్నయ్య, స్త్రీలు ఎక్కువగా దేవుణ్ణి ప్రేమిస్తారు, స్త్రీలే దేవుడి విషయంలో ముందంజలో ఉన్నారు, ఎక్కువగా దేవుడి మీద ఆధారపడేది స్త్రీలే అని మాట్లాడిన షాలేం రాజా అన్నయ్య గారిని ఈ దినాన ఎన్నో వ్యాఖ్యలతో, ఎన్నో నిందలతో, ఎన్నో అవమానకరమైన మాటలతో లైవ్లో మనం చూసినట్లయితే ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. ప్రియులారా, ఇది ఎంతవరకు న్యాయము? సమాజమైన మనము, సంఘముగా ఉన్న మనము, రోషము కలిగిన దేవుని బిడ్డలమైన మనము, దేవుడు అందరికీ ఒక్కడే, రోషము కలిగిన దేవుని బిడ్డలమైన మనము ఇలా ఒక దైవజనుడి మీద అన్యాయమైన వ్యాఖ్యలు పలుకుతూ ఉంటే ఇలాంటి సమయంలో కూడా మనము స్పందించకుండా మౌనంగా ఉన్నట్లయితే అది దేవుడు ఏమాత్రం మెచ్చడు. ప్రియులారా, ప్రభు అంతటోడికే నిందలు తప్పలేదు, అవమానాలు తప్పలేదు. ఈ దినాన ఒక దైవజనుని అన్యాయంగా నేరాలు మోపి ఒక ఉపమాన రీతిలో మాట్లాడిన వాక్యంలో ఉపమానంగా మాట్లాడిన ఒక మాటను పట్టుకుని ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటే ఆయన ఆత్మీయతలో బలపడిన ఆత్మీయ బిడ్డలమైన మనమందరము ఆయన వాక్యాల ద్వారా చావు వెతుక్కుంటూ వెళ్ళి చనిపోవటానికి సిద్ధపడిన మనలాంటి వారిని ఎందరినో బలపరిచి ఇది నాన్న దేవుడితో మనం ఐక్యమయ్యే విధంగా, దేవుణ్ణి మనం కలుసుకునే విధంగా, దేవుడితో మనం సత సంబంధం కలిగిన వారుగా, దేవుడితో మనం పెనవేయబడిన బంధము కలిగిన వారుగా ఉండటానికి ఎంతగానో ప్రోత్సహించిన దైవజనుల్ని ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటే ఆయన సైన్యముగా, ఆయన బిడ్డలుగా, ఆయన ఆత్మీయ బిడ్డలుగా ఉన్న మనము ఇలాంటి సమయంలో కూడా స్పందించకపోతే మన ఆత్మీయ స్థితికి, మన భక్తి జీవితానికి అర్థం ఉండదు. ఎందుకంటే యోహాను భక్తుల్ని చూసినట్లయితే యోహాను భక్తుడు తన ప్రాణానికి ముప్పు వస్తుందో లేదో అని అక్కడ ఆలోచించలేదు, కానీ అన్యాయాన్ని బట్టి మాట్లాడాడు, అన్యాయాన్ని బట్టి స్పందించాడు, అన్యాయాన్ని బట్టి తన తల తెగ నరకబడుతున్నా కూడా నీతి నిమిత్తమై బాప్తీసమిచ్చి యోహాను నిలబడిన రీతిని మనం పరిశీలిస్తాం. వాక్యాన్ని చదివిన వారందరికీ, బైబిల్ని క్షుణ్ణంగా పరిశీలించిన వారందరికీ దేవుడు ఏంటో, దేవుని నీతి ఏంటో అందరికీ తెలుసు. ముఖ్యంగా ఒక క్రైస్తవుల్ని ఎత్తిపట్టి నేను మాట్లాడటం లేదు, కానీ హిందువులైనా ముస్లిమ్స్ అయినా ఎవరైనా స్త్రీలే కదా, ఎవరైనా వాళ్ళలో ఉన్న స్త్రీలు అందరూ ఒకటే కదా. స్త్రీల విషయంలో ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి, ఎన్నో అక్రమాలు జరుగుతున్నాయి. లేచిన మొదలుకుని నిద్రపోయే సమయం వరకు స్త్రీల విషయంలో ఎన్నో అన్యాయాలు అక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. అలాంటి వాళ్ళ విషయంలో స్పందించని ఈ యొక్క పార్వతీ గారైతేనేమి, ఈ యొక్క రాధా మనోహర్ గారైతేనేమి, ఇంకా ఈ యొక్క మతోన్మాదులు మతాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రతి చిన్న విషయానికి మతాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రతి ఒక్క కులాన్ని మతాన్ని ఎత్తిపట్టి అందరినీ ఐక్యంగా ఉన్న, అందరినీ ఐక్యమత్యంతో ఉన్న సమాజంలో చిచ్చు పెడుతూ ఇలాంటి వ్యాఖ్యలు దైవజనుల మీద, కేవలం దేవుని యొక్క బిడ్డల మీద ప్రస్తావిస్తూ అన్యాయంగా మాట్లాడుతున్న వారిని మనం ఖండించకపోతే సమాజంలో వాళ్ళు వీళ్ళు ఆ కులము ఈ మతము అనే మాటలు, ఆ యొక్క మత భేదాలు ఎక్కువైపోతాయి ప్రియులారా. దేవుడు అందరినీ ఏకరీతిగా ప్రేమించాడు. దేవుడు అందరి మీద తన వర్షాన్ని కురిపించాడు. దేవుడు అందరి మీద తన సూర్యుని ఉదయింపజేశాడు. దేవుడు పాపుల్ని పుణ్యాత్ముల్ని అందరినీ పోషిస్తున్నాడు. దేవుడు అందరి కోసం తన ప్రాణం పెట్టాడు. దేవుడు అందరి ఎడల తన కృపను కనపరిచాడు. మరి ఎందుకు కులాలు మతాలు భేదాలు అని చిన్న విషయాలకి దైవజనుణ్ణి నిందిస్తూ, దైవజనుణ్ణి అవమానిస్తూ, ఆయన మీద నేరారోపణలు మోపుతూ ఇష్టానుసారంగా మీ నోర్లు పారేసుకుంటున్నారు ప్రియులారా. అలా దైవజనుణ్ణి దూషించటము ఎంతవరకు న్యాయము? సమాజము ఇష్టానుసారంగా మేము మాట్లాడినా మౌనంగానే ఉంటుంది అనుకుంటే మౌనంగా ఎప్పటికీ ఉండదు. మొన్నటి దినాల్లో చూసుకున్నట్లయితే పగడాల ప్రవీణ్ అన్నని చంపితే మౌనంగా ఉన్నారు. ఆ తర్వాత మరొక దైవజనుణ్ణి చెరసాలలో పెడితే మౌనంగానే ఉన్నారు. ఇప్పుడు తన పని తను చేసుకుంటూ తన వేలో తను వెళ్తున్న దైవజనులున్న షాలేమన్నని ఇష్టానుసారంగా మాట్లాడితే కూడా మౌనంగా ఉంటారని మీరు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా దేవుని బిడ్డలమైన మేము, ఖచ్చితంగా దేవుని చేత రూపించబడిన మేము, ఎందుకంటే మేము మనుష్యులము, మానవత్వము కలిగిన వారు. మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరూ, దేవుని బిడ్డలమైన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దైవజనుడైన షాలేమన్న నిమిత్తము స్పందిస్తారు. ఎందుకంటే ఎందుకు నేను ఇలా మాట్లాడుతున్నానంటే దేవుడు ఒక్కడే, అందరికీ దేవుడు ఒక్కడే. కాకపోతే పిలుచుకునే రూపాలు వేరు, పలికే మాటలు వేరు. అంటే పిలుచుకునే రూపాల్లో వేరువేరుగా చూసుకుంటూ దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటారు. పిల్లారా, షాలేం అన్న ప్రసంగాల్లో కావచ్చు, పాటల్లో కావచ్చు, ఎన్ని విధాలుగా మనం పరిశీలించినా, ఆత్మీయ తండ్రిలో మనం ఎక్కడ పరిశీలించినా స్త్రీని ఎంతగానో గౌరవించాడు. ముఖ్యంగా అన్యుని అంటే హిందువుల యొక్క భక్తి గురించి ఎంత చక్కగానో వివరించారు. క్రైస్తవుల కంటే హిందువులు శ్రేష్టమైన భక్తి చేస్తారు, మంచి భక్తి చేస్తారు అని ఎన్నోసార్లు మంచిగా మాట్లాడారు. అలాంటి మంచితనంగా మాట్లాడిన దైవజనుని ఇష్టానుసారంగా ఎందుకు అలా మాట్లాడుతున్నారు, ఎందుకు అలాంటి నిందలు వేస్తున్నారు? మాలాంటి వాళ్ళని నిజంగా నిజంగా చావుకు దగ్గరమైన వాళ్ళను కూడా ఎంతో మందిని బలపరిచాడు అన్నయ్య వాక్యాల ద్వారా. దేవుడు తనలో ఉండి మమ్మల్ని దర్శించాడు. మీరు మాట్లాడుతున్నారు కదా, అనేకులు ఆయనకు ప్రభావితం చేయబడుతున్నారు, చాలామంది ప్రజలు ఆయన యొద్దకు వెళ్తున్నారు, ఆయన యొక్క మందిరానికి వెళ్ళటానికి ఏ కూటాలు పెట్టినా బస్సులు కూడా పెడుతున్నారని. మరి మనం కూడా ఏదైనా ఫంక్షన్లు పెట్టుకుంటే, మనం కూడా ఏదైనా చేసుకుంటే మరి అంతమంది ప్రజలు బస్సులు వేసుకొని రావట్లేదు కదా. మరి ఒక దైవజనుడి యొద్దకి అంతమంది పరుగులెత్తుతూ ఉన్నారంటే అది దైవజనుడి యొక్క నీత, లేకపోతే మనుషుల యొక్క నీత? దైవజనుడి నీతి కాదు, మనుషుల నీతి కాదు, దేవుని యొక్క శక్తి. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ప్రభావం ఆయనలో చూశారు కాబట్టే ప్రతి ఒక్కరూ తాగుబోతులు, ఎంతోమంది లోకములో లోకానుసారంగా జీవిస్తున్న వాళ్ళు ఎంతోమంది నిజమేమిటో తెలుసుకుని, సత్యమేమిటో తెలుసుకుని, దైవజనుడు వాక్యములో ఉన్న సత్యాన్ని గ్రహించి పరుగులు తీస్తూ ప్రభు పాద సన్నిధికి వెళుతున్న రీతిని మనం చూస్తాం. డబ్బు కోసము సేవ చేస్తున్నాడని, డబ్బులు చిల్లర కోసము సేవ చేస్తున్నాడని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఏది మనం చేతులు చాపితే ఎవరన్నా డబ్బులు సహాయం చేస్తారేమో చూద్దాం. డబ్బులు ఎవరికి పడితే వాళ్ళకి ఎవరు ఇవ్వరండి. అంత పిచ్చి వాళ్ళు ఎవరు లేరు. ఇష్టానుసారంగా డబ్బులు ఇసిరేయటానికి అంత తిక్కలోళ్ళు ఎవరు లేరు సమాజంలో. ప్రియులారా, డబ్బు దేవుడిచ్చే ఆశీర్వాదము. డబ్బైనా, ఏదైనా, పేరైనా, ప్రఖ్యాతులైనా, ఘనతైనా, ఏదైనా, జ్ఞానమైనా అనేక పాటలు రాస్తున్నాడు. దైవికమైన జ్ఞానముతో దైవజనుడు ఒక పాట రాస్తే ఎంతోమంది హృదయాలను కదిలించి ఎంతోమంది పట్టబడుతున్నారు, ఎంతోమంది ఆ పాటలకి స్పందించి ఎంతోమంది పరుగులు తీస్తూ మందిరానికి పరిగెత్తుతున్నారు. అంటే కేవలం దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క సన్నిధి ఆ పాట ద్వారానో ఆ మాట ద్వారానో ప్రతి మనిషిని దర్శించబట్టే అలా దైవజనుడికి దేవుని బిడ్డలు అందరూ ఆ యొక్క మందిరం దగ్గరికి వెళుతున్నారు, దేవుణ్ణి కలుసుకోగలుగుతున్నారు. ప్రియులారా, ఇష్టానుసారంగా దైవజనులు మాట్లాడటం వాక్యంలో ఉంది. పరిశుద్ధ గ్రంథములో మహాత్ములను దూషించేవారు కలరు అని. అంటే మహాత్ముడు లాంటి దైవజనుడు అయిన షాలేం అన్నయ్యని దూషిస్తే అందరూ మౌనంగానే ఉంటారు, ఎవరు స్పందించరు అనుకుంటున్నారేమో. చాలామంది మాలాంటి స్త్రీలు, అన్నయ్య దగ్గర బలపడిన స్త్రీలు, ఆత్మీయతలో స్థిరపడిన స్త్రీలు చాలామంది ఉన్నారు. మేమెంతో మందిని ప్రాణాలు పోగొట్టుకునే స్థితిలో ఉన్నప్పుడు ఆయన మాట ద్వారా, ఆయన పాట ద్వారా మేమందరం దేవుని వైపు మళ్ళీ ఈ దినాన బ్రతికి ధైర్యంగా ఈ యొక్క మీడియా ముందు, ఈ యొక్క యూట్యూబ్లో, ఈ యొక్క వీడియోలో మేము మాట్లాడుతున్నామంటే దేవుని కృప, దైవజనుడి ద్వారా దేవుడు మాట్లాడుతున్న ప్రతి మాటను బట్టి మేమందరము బలపడి ఈ దినాన మాట్లాడగలుగుతున్నాం. దేవుడిచ్చిన ధైర్యాన్ని బట్టి మేము మాట్లాడగలుగుతున్నాం. ప్రియులారా, ఒక దైవజనుని ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటే స్పందించరు అనుకుంటే అది ఒక అన్యాయమని మేము మాట్లాడుతున్నాం. ప్రియులారా, ఇది అన్యాయం, ఇది చాలా చాలా అన్యాయం. దీన్ని బట్టి చాలా మంది స్త్రీలు స్పందిస్తారు. ఒక్కలే కాదు, ఒక క్రైస్తవ స్త్రీలే కాదు స్పందించేది, ప్రతి ఒక్కరు హిందూ స్త్రీలు స్పందిస్తారు, ముస్లిం స్త్రీలు స్పందిస్తారు, అలాగే క్రైస్తవ స్త్రీలు కూడా స్పందిస్తారు. స్త్రీలందరినీ ఇష్టానుసారంగా మాట్లాడారని మీరు మాట్లాడుతున్నారు, కానీ స్త్రీలు ఎవరిని అన్నయ్య ఇష్టానుసారంగా మాట్లాడలేరు. స్త్రీలందరినీ ప్రోత్సహించాడు మా అన్నయ్య. మా ఆత్మీయ తండ్రి ఏమిటో మాకు తెలుసు. మమ్మల్ని ఎంతగా బలపరిచాడో, మమ్మల్ని ఎంతగా స్థిరపరిచాడో, మమ్మల్ని దేవుడి రాకడికి ఏ విధంగా సిద్ధపరుస్తున్నాడో మాకు తెలుసు. మీరు ఇష్టానుసారంగా స్త్రీని మాట్లాడారు అని మీరు నిందలేసినంత మాత్రాన నింద ఎప్పటికీ నిజము కాదు. నింద ఎప్పటికైనా నిందగానే మిగిలిపోతుంది. మీరు మాట్లాడారు, స్త్రీని ఏదో గౌరవించిన రీతిలో, స్త్రీ కోసం ఏదో గౌరవప్రదంగా మీరు నిలబడి మాట్లాడుతున్నట్టే మీరు ఇష్టానుసారంగా నోర్లు పారేస్తున్నారు. పార్వతి గారు అనే ఆవిడ ఇష్టానుసారంగా దైవజనుడైన షాలేమన్నయ్య భార్యను పట్టుకొని లేచిపోయామని మాట్లాడింది. మా ఆత్మీయ తల్లిని మాట్లాడటానికి ఎవరు నువ్వు అసలు? నువ్వు ఇక్కడ కానీ ఉంటే నీ మొహం పగలు కొట్టేవాళ్ళు, ఇక్కడ కానీ నువ్వు ఉంటే నిన్ను చెప్పుతో చెప్పుతో కొట్టేవాళ్ళు. ఇష్టానుసారంగా దైవజనురాల్ని, ఆత్మీయ తల్లిని మాట్లాడటానికి నీకు అసలు అధికారం ఎవరిచ్చారు? ఆవిడ ఎప్పుడు మా ముందు కూడా మాట్లాడారు, కానీ ఆవిడ నువ్వు మాట్లాడటానికి నీ ఇష్టానుసారంగా నోరు పారేసుకోవటానికి నీకు అసలు అధికారం ఎవరిచ్చారు? పార్వతి గారు, ఇంకెప్పుడైనా మీరు ఇలాంటి మాటలు మాట్లాడారంటే, ఇలాంటి ప్రస్తావన, ఇలాంటి నిందాకరమైన పిచ్చి కుక్క, గజ్జి కుక్క, ఇంకేంటి ఊర కుక్క అని మాట్లాడుతున్నారు. ఎంతమంది కుక్కలతో పరిచయం ఉందేంటి మీకు? ఇష్టానుసారంగా దైవజనులు పట్టుకొని పిచ్చి కుక్క, ఊర కుక్క అని మాట్లాడటానికి హక్కు ఎవరిచ్చారు మీకు? ఎవరు స్పందించరు, అందరు ఇలాగే మౌనంగా ఉంటారు అనుకుంటున్నారా? నాడు పగడాల ప్రవీణ్ అన్న విషయంలో మౌనంగానే ఉన్నారు.
ఇప్పుడు కూడా మౌనంగానే ఉంటారని అనుకుంటున్నారేమో. ఇవాళ షాలేమన్నను మాట్లాడిన వాళ్ళు రేపు ఇంకొక దైవజనుని మాట్లాడతారు, రేపు ఇంకొక దైవజనురాలను మాట్లాడతారు. మేమందరం స్పందించకుండా మౌనంగా ఉంటారని మీరు అనుకుంటే మాత్రం మేము ఖచ్చితంగా స్పందిస్తాం, మేము ఖచ్చితంగా స్పందిస్తాం, మేము ఖచ్చితంగా ధైర్యంగా మేము మాట్లాడతాం. ఇష్టానుసారంగా దైవజనులైన షాలేం అన్నయ్యని కానివ్వండి, తండ్రి సన్నిధి మినిస్ట్రీని కానివ్వండి, అక్కడున్న స్త్రీలను కానివ్వండి, ఎవరినైనా మీ ఇష్టానుసారంగా నోర్లు పారేసుకుంటే మాత్రం మేము ఊరుకోము. అన్యాయంగా ఇక్కడ ఇన్ని మాటలు మాట్లాడుతూ ఉంటే స్త్రీలైన మనమందరం స్పందించవలసిందిగా ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. స్త్రీలారా, ఎవరైనా స్త్రీలే, క్రైస్తవులైనా, ముస్లిమ్స్ అయినా, హిందువులైనా, ఎవరైనా స్త్రీలే. స్త్రీల మీద ఎన్నో అన్యాయాలు, అక్రమాలు స్త్రీల విషయంలో ఎన్నో జరుగుతుంటే ఎవరూ పట్టించుకోవట్లేదు. కానీ చిన్న విషయంలో ఉదాహరణగా ఉపమాన రీతిగా చెప్పిన దానిని స్త్రీకి ఏదో అన్యాయం జరిగిపోయినట్టు, అక్కడేదో షాలేం అనే ఏదో పాపం చేసి ఇష్టానుసారంగా స్త్రీని ఏదో అన్యాయం చేసినట్టు ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేస్తూ మాట్లాడుతూ నిందలు వేస్తూ ఉంటే మనమందరం ఎందుకు మౌనంగా ఉండాలి? రోషము కలిగి మనందరం గళము ఎత్తకపోతే ఇలాంటి మతోన్మాదులు ఎక్కువైపోయి ఇష్టానుసారంగా నోరు పారేసుకునే అవకాశం ఉంది. ప్రియులారా, మనం ఇంకా మౌనంగా ఉన్నట్లయితే ఇంకా సమాజము